Mulugu జిల్లా కేంద్రంలోని శివాలయం వద్ద ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటే స్థానిక మహిళలు, ఆడపడుచులు బతుకమ్మలతో శివాలయం చేరుకుని ఆలయం ఆవరణలో బతుకమ్మలను పేర్చి పాటలు పాడుతూ సంస్కృతి సంప్రదాయాలతో బతుకమ్మ చుట్టూ చేరి బతుకమ్మ పాటలు పాడుతూ ఆహ్లాదకరంగా గడిపారు. తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి ఆడపడుచులు ఎంతో ఉల్లాసంగా ఆడిపాడారు. దీంతో శివాలయ ప్రాంగణం పండుగ వాతావరణంతో సందడిగా మారింది. స్థానిక మహిళలు మాట్లాడుతూ తెలంగాణ ఆడపిల్లలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణలో ఇది పెద్ద పండుగని, తొమ్మిది రోజులు బొడ్డెమ్మ, ఆ తర్వాత ఎంగిలిపూల బతుకమ్మతో తొమ్మిది రోజులు ఆడిపాడి సద్దుల బతుకమ్మతో గంగమ్మ ఒడిలోకి బతుకమ్మను సాగనంపుతామని తెలిపారు. పూలను బతుకమ్మగా పేర్చి పూజించే మన తెలంగాణ సంస్కృతి గొప్పదన్నారు.
తెలంగాణ ఆడపడుచులందరికీ ముందుగా ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. ప్రపంచంలో ఎక్కడా లేని ఒక అద్భుతమైన పండుగ అంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. పూలకి ఒక పూలను పూజించే పండుగ మన బతుకమ్మ పండుగ. ఇలాంటి రాష్ట్రంలో పుట్టి మన తెలంగాణ బతుకమ్మను చేసుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది.
బతుకమ్మ ఉత్సవాలు చాలా బాగా జరుగుతున్నాయి. ఈ బతుకమ్మ ప్రతీక ఏమిటంటే, దీనికి ముందుగా తొమ్మిది రోజుల ముందుగా బొడ్డెమ్మ జరుపుకుంటారు. ఈ బొడ్డెమ్మను మట్టితో గద్దెలు వేసి మంచిగా పూలతో పూజించి భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు చాలా ఆనందంగా పండుగ జరుపుకుంటారు. దాని తర్వాత వచ్చేది పెద్దరాంస పండుగ. దీన్ని ఎంగిలి పూల బతుకమ్మ అని కూడా అంటారు.
హ్యాపీ. ఎప్పుడైనా తెలంగాణలో Bathukamma is the very biggest festival మాకు అందరికి. సో మేము అందరం హ్యాపీ. బతుకమ్మ అంటే మాకు ఒక పెద్ద పండుగ. మేము ఏం పెద్దగా చేసుకోము బతుకమ్మని. చాలా అందరం ఆడపడుచులు, మెయిన్గా ఇంటికి ఆడపడుచులు వస్తారు. మేము బతుకమ్మ సెలబ్రేషన్ చాలా గ్రాండ్.